సోదరులారా, ఖమ్మం జిల్లా వేంసూరు మండలం లింగపాలెం రెవెన్యూలో, అది పెద్ద రెవెన్యూ, లచ్చనగూడెం, మర్లపాడు, భీమవరం, వేంసూరు, లింగపాలెం సంబంధించిన ఆ రెవెన్యూలో సూర్యాపేట నుంచి దేవరపల్లికి పోయే highway road, national highway road కింద భూమి పోయింది. దానికి ఎకరానికి 24 లక్షల నష్టపరిహారం ఇచ్చారు. ఆ రోజుల్లోనే నష్టపరిహారం అంశంలో మేము ఆ రోజు నేను కూడా పాల్గొన్నాను విచారణలో. దానికి సంబంధించిన భూమికి భూమి ఖమ్మం దగ్గర కానీ హైదరాబాద్లో కానీ అదే ప్రాంతంలో కానీ భూమికి భూమి కొనివ్వండి అంటే దానికి ఒప్పుకోలేదు. సరే, గతం గత అయిపోయింది. ఆ నష్టపరిహారం ఇచ్చిన తర్వాత, అది గతించిన తర్వాత ఇప్పుడు రైతులకి వెల్లంకి వజ్రమ్మ, బొట్టు కళావతి, మోరంపూడి మణి అనే వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. వీరి నోటీసుల్లో వీళ్ళదొక సర్వే నెంబర్ అయితే వేరే సర్వే నెంబర్కి సంబంధించి మీరు 2 కుంటలు అదనంగా, 16 కుంటలు అదనంగా, ఇంకో 2 కుంటలు అదనంగా తీసుకున్నారని రాశారు. అంటే ఈ భూమికి సంబంధించిన ఈ నోటీసులో కనీసం ఏ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణంలో ఎంత తీసుకున్నాం, ఎంతకి నష్టపరిహారం ఇచ్చినాం, ఎన్ని డబ్బులు ఇచ్చినాం, దాంట్లో ఎంత భూమి అప్పుడు తీసుకునేటప్పుడు ఎంత భూమి ఉంది, ఇప్పుడు ఎంత భూమి ఉంది, ప్రభుత్వం తీసుకుంది ఎంత అని ఏ పత్రాలు దీంట్లో లేవు. ఒకటి ఈ నోటీస్కి అనుబంధంగా ఉండాలి. అదే కాకుండా అప్పుడు భూమి తీసుకుంటేప్పుడు ఏ మ్యాప్లో ఉంటే తీసుకున్నారు, తీసుకున్న తర్వాత ప్రభుత్వానికి పోయిన తర్వాత ప్రభుత్వం మ్యాప్ ఎంత, ఈ మ్యాప్ ఏంటి, ఈ రెండు రకాల మ్యాప్లు కలిపితే ఎంత ఉంది, మిగిలింది ఎంత ఉంది అనేది కూడా లేదు. అదే కాకుండా వీళ్ళ సర్వే నంబరు వెల్లంకి వజ్రమ్మ గారికి సంబంధించి 401/2లో వీళ్ళ దగ్గర 35 కుంటలు తీసుకున్నారు. దాన్ని బట్టి నష్టపరిహారం ఇచ్చారు. కానీ వీళ్ళకి ఇచ్చిన నోటీసులో 400/2కి నోటీస్ ఇచ్చి మీరు అదనంగా 2 కుంటలకి డబ్బులు తీసుకున్నారని రాశారు. ఏం చెప్పాలి దీన్ని? తర్వాత ఇది బొట్టు కళావతికి సంబంధించి 284/ఆ, 285/ఆ, దీంట్లో మొత్తం 33 కుంటలు ఈ రెండు సర్వే నెంబర్లో తీసుకున్నారు, నష్టపరిహారం ఇచ్చారు, అయిపోయింది. అదే దానికి సంబంధించి ఆ పుస్తకంలో లేని, వీళ్ళకి సంబంధం లేని 511/2లో వీళ్ళు 2 గుంటలు అదనంగా తీసుకున్నారు, డబ్బులు 1,20,000 అదనంగా తీసుకున్నారు. ఆ డబ్బులు తిరిగి ఇవ్వకపోతే మీ మీద చర్య తీసుకుంటామని నోటీస్ ఇచ్చారు. మూడోది మోరంపూడి మణి, వీళ్ళకి సంబంధించి 282లో ఎకరం 13 గుంటలు ఉంటే 12 గుంటలు 3/4 తీసుకున్నారు, దానికి నష్టపరిహారం ఇచ్చారు, అయిపోయింది. కానీ దీంట్లో చూస్తే 282/2 అంటే వేరే సర్వే నెంబర్ ఇది, దాంట్లో 11 కుంటల బావు డబ్బులు మీరు అదనంగా తీసుకున్నారు అని చెప్పి పొంతన లేకుండా అర్ధరహితంగా, బాధ్యతారహితంగా, పరస్పర విరుద్ధంగా ఈ నోటీస్ ఇచ్చారు. దీన్ని ఏం చెప్పాలి అంటే భూమి కావాల్సింది ఎవరికి? ప్రభుత్వానికి. తీసుకుంది ఎవరు? ప్రభుత్వమే. లెక్క చేసింది ఎవరు? ప్రభుత్వమే. సర్వే చేసింది ఎవరు? ప్రభుత్వమే. డబ్బులు ఇచ్చింది ఎవరు? ప్రభుత్వమే. మరి అవన్నీ వాళ్ళు తప్పు చేసి ఇప్పుడు వీళ్ళని ఎక్కువ తీసుకున్నారని వీళ్ళకి ఎట్లా నోటీస్ ఇచ్చారు?
నిజంగా ఈ నెంబర్లను బట్టి, తప్పు నెంబర్లను బట్టి అసలు రెవెన్యూ అధికారుల తప్పుని, వాళ్ళ యొక్క బాధ్యత రాహిత్యాన్ని మా సాధారణ రైతుల మీద మోపి వీళ్ళని మానసిక వేదనకు గురి చేయాలనే,
వేరే నెంబర్
పైగా ఏరే నెంబర్ ఏరే చోట ఒక సర్వే నెంబర్ ఉంటే భూమి ఇక్కడ పోతే ఆ సర్వే నెంబర్ని ఇక్కడ పెట్టారు. రేపు దాన్ని అమ్ముకుందామంటే ఇబ్బంది. లేని సర్వే నెంబర్లకి భూములు ఇచ్చారు, నష్టపరిహారం వేరే వాళ్ళకి ఇచ్చారట, ఒకళ్ళది ఒకళ్ళకి ఇచ్చారట, తల్లిది కొడుక్కి, కొడుక్కి బామ్మర్దికి, బామ్మర్ది ఇంకో మేనమామకి అట్లిస్తారా? అంటే అప్పుడు లంచం ఎవరు ఇవ్వలేదంటూ వాళ్ళని తికమక చేశారా? ఎందుకు చేశారు ఇది? ఇదే ఎంత ఏడ్చిందంటే కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చినప్పుడు వందల వేల పాస్ పుస్తకాలు ఎట్లిచ్చారు? డబ్బులు కట్ల అట్లా లెక్క పెట్టి మిషన్ల మీద స్పీడ్గా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చారా? దీన్ని బట్టి చూస్తే ఈ తహసీల్దార్ గారి ఆఫీసు పోతే DT గారు ఏదో అంటున్నారు అన్నారు, మీరు
DT గారు సమా కట్టాల్సిందే అంటున్నారు.
కట్టాల్సిందే అంటున్నారు.
రైతులు మాట్లాడే పని లేదు, రైతులు మాట్లాడే పని లేదు.
అసలు మైకులు వింటలేదు.
మీరు పోయి రైతులు DT తోటి కానీ తహసీల్దార్తో కానీ మాట్లాడితే ఏమంటారు వాళ్ళు?
మీరు మాట్లాడద్దు, డబ్బులు కట్టాల్సిందే, మీరు మాట్లాడేది ఏం లేదు, డబ్బులు కట్టాల్సిందే అంటున్నారు.
అంటే మేము చెప్పిందే వేదం, మేము మునిగిందే గంగ, మేము మెచ్చిందే రంభ అన్నట్టుకుంది వాళ్ళ పరిస్థితి.
అంతే, వేదం అంతే.
అంటే ఆ తహసీల్దార్ ఆఫీసు వసూల్దార్ ఆఫీసా, మండల మేజిస్ట్రేట్ ఆఫీసా, బాధ్యత కలిగిన ఆఫీసా, పౌరులకు జవాబు కలిగిన ఆఫీసా, లేదంటే సొంత జాగీరా, ప్రైవేట్ సంస్థనా, లేదంటే రైతులు దోషులా? అసలు ఈ తప్పులన్నీ ఎవరు చేశారు? వీళ్ళకి అదనంగా ఇచ్చారనేది అబద్ధమైనా అసలు అట్లా ఎట్లా చేశారు? కాబట్టి దీని మీద సమగ్ర విచారణ చేసి వీలుంటే ఈ తప్పుడు తాకీదు ఇచ్చిన వీళ్ళ మీద హ్యూమన్ రైట్స్లో, లోకాయుక్తలో, అవసరమైతే హైకోర్టులో కూడా పిటిషన్ వేసి ఇటువంటి తప్పుడు అధికారులు తప్పుడు పద్ధతుల ద్వారా నోటీసు పంపించి దానికి రైతుల్ని బెదిరిస్తున్నారని కూడా చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఇది సరైందో కాదో తెలియదు. ఇది భూసేకరణ చట్టం, రెవెన్యూ రికవరీ యాక్ట్ 1884 సెక్షన్ 8 అని ఒక చోట పెట్టారు. మళ్ళీ రెవెన్యూ రికవరీ యాక్ట్ 1890 అని కూడా పెట్టారు. మళ్ళీ దాని సెక్షన్ పెట్టలే. అది కరెక్టా, ఇది కరెక్టా, ఏది కరెక్టు, ఏ సర్వే నెంబర్ కరెక్టు, ఎవరికి ఎంత ఇచ్చారు, ఎవరు ఎంత మేశారు, ఎంత కాజేశారు, ఇది అర్థం పర్థం లేని, బాధ్యత లేని. ఇప్పుడు ఇంత మాట్లాడే వాళ్ళు కనీసం నియమ నిబంధనలు పాటించి అక్కడే హెచ్ఆర్ఏ తీసుకుంటున్నారు కాబట్టి అక్కడే ఉంటున్నారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారా? దీన్ని ఇప్పటికైనా ఈ రైతులు ఇచ్చే సమాధానాన్ని ఆలోచించి ఇప్పటికైనా దాన్ని పునఃపరిశీలించి వెనక్కి తీసుకోవటము, ఆ డబ్బులు ఏమైనాయో బహిరంగంగా తెలియజేయటమో చేయాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 89858476. నేను సాధారణ పౌరుణ్ణి. మాది సమాచార హక్కు ప్రచార వేదిక. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP.
ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదొక్కటే కాదు, అదే మండలంలో అమ్మపాలెం రెవెన్యూలో సర్వే నెంబర్ నాకు గుర్తులేదు, 7 ఎకరాలకు సంబంధించి 1989లో వివాదం అయితే కింది కోర్టులో, పై కోర్టులో, జిల్లా కోర్టులో, హైకోర్టులో విచారణ జరిగి 3 రోజులు విచారణ జరిగి అది సుప్రీంకోర్టుకు కూడా ఇక అవసరం లేదు, అది కేంద్ర న్యాయశాఖకి ఒక తీర్పు, ఈ కాపీ పంపించండి. 2 తెలుగు రాష్ట్రాల్లో అడ్వకేట్స్ లైబ్రరీలో కూడా దీన్ని పెట్టండి అని పుస్తకంలో వేయండి అని పుస్తకంలో ముద్రించి తీర్పిచ్చి 2017లో తీర్పిస్తే 2024 ఈ 5 సంవత్సరాలు 7 సంవత్సరాలు గడిచినా కూడా ఆ తీర్పును అమలు చేయలే. దీని మీద మేమే అప్పుడు వివి శకుంతల ఎవరో ఒక ఆమె తహసీల్దార్ ఉన్నారు. తర్వాత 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 ఇప్పుడు 4-5 తహసీల్దార్లు మారారు. ఇప్పటి వరకు పొజిషన్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి అవతల వాళ్ళు వాళ్ళకి ఇయ్యమని రాశారు. పొజిషన్లో ఉన్నారనే విషయం అది కోర్టే చెప్పింది కదా, దానికి నష్టపరిహారం ఎవరెవరు ఎంత ఇయ్యాలనో కూడా కోర్టు రాసింది కదా. మరి పొజిషన్లో మీరున్నారని చెప్పడం ఏంటి అంటే ఎవరికి కండబలం, అండబలం, డబ్బు బలం ఉంటే వాడిదైనా రాజ్యం, వాళ్ళకైనా మీరు పనిచేసేది. అదే కాదు, అది ఇప్పటి వరకు ఆ కలెక్టర్ పాస్ పుస్తకం ఎంఆర్ఓ ఇయ్యలేదు, ఆర్డీఓ ఇయ్యలేదు, కలెక్టర్ దగ్గరకు వచ్చింది. కలెక్టర్ ఏం చేశాడు, దాని సోయి సొరంతి లేకుండా కిందోడు చెప్పిందే విని దాన్ని పెండింగ్ పెట్టారని తెలిసింది. ఏం జరిగిందో ఇంకా ఏం జరుగుతుందో చూడాలి. ఏమైనా దాన్ని అవతలోడికి పాస్ పుస్తకం ఇస్తారా, యువతల వాళ్ళకి ఇస్తారా, కోర్టు ఆర్డర్ వచ్చిన వాళ్ళకి ఇస్తారా, లేకపోతే ప్రభుత్వ భూమిని రాస్తారా? అక్కడ భూమి ఉంటే ప్రభుత్వందో, ఒకళ్ళదో, ఇద్దరిదో, ముగ్గురిదో, ఎవరిదో ఒకళ్ళదో అయిద్ది. కానీ అడవికి వెన్నెల కాసినట్టుగా ఉండదు కదా. దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉన్నది ఇప్పటికీ. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎట్లయితే మేమ్యాలకు అలవాటు పడిన తహసీల్దార్లు, డీటీలు ఉన్నారో కొద్దిమంది, ఇప్పటికీ అదే పద్ధతి నడుస్తున్నది. కాంగ్రెస్ పరిపాలన ఇప్పటికీ అమలు సరిగా జరగట్లేదని అనిపిస్తున్నది. ఈ ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మం జిల్లాలో మరి ప్రభుత్వ అధికారులు ఏం పని చేయించాలి, ప్రజలకు న్యాయం ఎలా చేయాలి అనేది ఆలోచించమని కోరుతున్నాం. నమస్తే.